ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి మీరు కూడా నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రోజు మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజులుగా తీరని కోరిక ఒకటి తీరబోతుంది. ఆనందంతో కన్నీరు పెట్టుకుంటావు. వెంటనే నా చేతిలో ఉన్న విభూతి తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ విభూతి తాకండి. తల్లి, ఎన్నో రోజులుగా ఒక విషయం గురించి ఎంతగానో మదన పడుతున్నావు. అది ఎవరికీ చెప్పలేక నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. ఈ సమస్యను ఎలాగైనా తీర్చు బాబా అని నా ముందు కూర్చుని నా పాదాలపై పడి ఎన్నోసార్లు ఏడ్చిన సంగతి నాకు తెలుసు తల్లి. దిగులు పడకమ్మా, నువ్వు ఈ బాబాని నమ్ముకున్నావు, నీకు అంతా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలతో జీవించే అదృష్టం నీకు రాసిపెట్టి ఉంది కనుక ఆలస్యం అయ్యింది అని నీకు ఏదీ మంచి జరగటం లేదు అని పొరపాటు పడవద్దు. అతి త్వరలోనే నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. అవసరం లేకుండా అనవసరంగా కంగారు పడుతున్నావు, ఆందోళన పడుతున్నావు, అనవసరంగా చాలా భయపడుతున్నావు. నువ్వు అస్సలు భయపడవద్దమ్మా. నీ కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపు కాలం వచ్చేసిందమ్మా. ఇక నుంచి నీ జీవితం వెలుగుమయంగా కాబోతుంది. నువ్వు ఒంటరి దానివి అని కుమిలిపోవద్దు. నాకు ఎవరూ లేరు అని బాధపడవద్దు. నేను నీ తండ్రిని ఉన్నాను కదా, నీ పక్కనే నేను ఉంటాను తల్లి. నీకు నేను తోడుగా ఉంటానమ్మా. ఇక నుంచి నీకు అన్నీ కూడా మంచి రోజులే. నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు, బాబా ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి, నేను ఇంకా ఎన్ని రోజులు ఇలా చూడాలి, ప్రతిసారి ఇలాగే చెబుతున్నారు. మీరు నన్ను ఓదారుస్తున్నారు. కానీ ఇక నాకు ఓపిక అనేది అస్సలు లేదు బాబా. ఇక నేను ఈ కష్టాలతోటి వేగలేను, నేను భరించలేను, నా వల్ల అస్సలు కావటం లేదు. నేను అనుకున్నది జరిగి తీరవలసిందే అని గట్టిగా అడుగుతున్నావు కదమ్మా.
నన్ను చూసి నలుగురు నవ్వుకుంటున్నారు. నాకు గెలుపుని ఎప్పుడు ఇస్తావు బాబా? ఎప్పుడూ కూడా నేను దురదృష్టవంతురాలిని అని అందరూ కూడా హేళన చేస్తున్నారు. నేను ఏది చేసినా సరే అవి జరగవు అని అంటున్నారు. నా కోరికలు నెరవేరవు అంటున్నారు. నేను నష్టజాతకురాలిని అని కూడా అంటున్నారు. ఎప్పుడూ కూడా ఈ మాటలు పడలేకపోతున్నాను తండ్రి. నా మనసుకి చాలా బాధగా ఉంటుంది అని ఎంతగానో నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. తల్లి, నీ బాధలో అర్థం ఉందమ్మా, న్యాయం ఉంది. ఎందుకంటే నువ్వు పడ్డ కష్టం అలాంటిది. మోసే వాళ్ళకే తెలుస్తుంది కదమ్మా కావిడ బరువు అనేది. బాధపడేవారికే తెలుస్తుంది కానీ ఆ బాధ అనేది వేరే వాళ్ళకి తెలియదు కదమ్మా. నువ్వు ఒక విషయాన్ని మర్చిపోతున్నావమ్మా. నువ్వు అనుభవించే బాధ నీతో పాటు నేను కూడా పడుతున్నాను తల్లి. నా తల్లి బాధతో కష్టంతో నువ్వు ఉంటే నేను సంతోషంగా ఉండగలనా? లేదు కదా తల్లి. ఇప్పటి నుంచి ఆ బాధలన్నీ కూడా నీకు దూరమవుతాయి. నీతో పాటు నాకు కూడా ఆ బాధ నుంచి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే నీ ముఖంలో సంతోషం చూస్తేనే కదా నాకు కూడా సంతోషం తల్లి. అందుకనేనమ్మా నీకు నాకు బాధలు తగ్గుతాయి అని చెబుతున్నాను. నువ్వు నా ఆలయానికి వచ్చినప్పుడు నా సమాధి దగ్గర కూర్చుని పదే పదే అడుగుతున్నావు కదమ్మా, నువ్వు నా కోరికలు తీర్చు బాబా అని. చూస్తూ ఉండు తల్లి, అతి త్వరలో నువ్వు పెద్ద శుభవార్తలు వింటావు. నీ బాధలు నువ్వు నాకు విడిచిపెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు. నీ కోరిక అనేది తీర్చే బాధ్యత నాది కదా. ఇక నుంచి ఆ బాధ్యత అనేది నేను తీసుకుంటాను. నువ్వు నీ మనసుని అదుపులో ఉంచుకుని ప్రశాంతంగా ఉండమ్మా. నువ్వు ఉదయం లేచేటప్పుడు నా నామస్మరణ చేసుకుంటూ నిద్రలే తల్లి. నీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. ఏ పనిలోనైనా సరే ఆటంకం కలగకుండా అంతా కూడా మంచిగానే జరుగుతుందమ్మా. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా కూడా నువ్వు ఓర్పుతో సహనంతో ఉండాలి. అప్పుడైతే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావమ్మా. నీకు నేను ఉన్నాను కదమ్మా. కంగారు పడకు, నీ పని పూర్తవుతుంది. నువ్వు ఏ పనైతే అనుకుంటున్నావో, నువ్వు ఏ పనైతే జరగాలి అని నన్ను వేడుకుంటున్నావో, నువ్వు ఏ పనైతే అనుకుంటున్నావో వచ్చే గురువారం లోపు ఆ పని పూర్తయ్యేలా నేను చూస్తానమ్మా. నువ్వు ఉత్తములతో మంచిగా గడపాలి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నమ్మకంతో చూడు, మార్పులు నీకే కనిపిస్తాయి. నా యందు విశ్వాసం ఉంచావంటే ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉంటావమ్మా. అలాగే ఇంకొక కోరిక కోరుకుంటూ ఉంటున్నావు. బాబా, నా భర్తలో ఎప్పుడు మార్పు వస్తుంది, ఎప్పుడు నా భర్త మారి నా దగ్గరకు వస్తాడు అని నువ్వు ఎంతగానో ప్రతిరోజు నన్ను అడుగుతున్నావు కదమ్మా. ఖచ్చితంగా నీ భర్తలో మంచి మార్పు తీసుకువస్తానమ్మా.
నీ భర్త చాలా మంచివాడమ్మా. మొదట్లో నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నాడు. కానీ వాళ్ళ తల్లిదండ్రుల మాట విని నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు తల్లి. నిన్ను దూరం పెట్టాడు. ఇదంతా కూడా వారి తల్లిదండ్రులు చేసిన తప్పు తల్లి. నీ భర్త నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా నిన్ను నిర్దాక్ష్యంగా వదిలేశాడు. అతని మనసులో కొంచెం కూడా కనికరం అనేది లేకుండా వారి తల్లిదండ్రులు అతని మనసును మార్చేశారు. నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నేను చూస్తున్నానమ్మా. నేను అతనిని అలా వదిలేను తల్లి. అతనిలో మళ్ళీ మార్పు తీసుకువచ్చి నిన్ను నీ బిడ్డల్ని ప్రేమగా చూసుకునేలాగా అతనిలో మంచి మార్పు తీసుకువచ్చి నీ వద్దకు చేరుస్తానమ్మా. ఇప్పుడు అతని కర్మఫలం వల్ల నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నాడు. అతని కర్మఫలం అనేది పూర్తయిపోతుంది తల్లి. ఖచ్చితంగా మార్పు వచ్చి నువ్వేమిటో నీ విలువేమిటో తెలియచేస్తాను. ఇప్పటికే అతనిలో కొంచెం కొంచెం మార్పు వస్తుంది. ఇంకా పూర్తిగా మార్పు వచ్చేలా చేసి నీ వద్దకు చేరుస్తానమ్మా. నువ్వు ఏమాత్రమూ బాధపడకు. నీ దగ్గరకు వచ్చిన బంధంతో నువ్వు కలిసి సంతోషంగా ఉంటావు. నీ బిడ్డల గురించి ఎంతో దిగులు చెందుతున్నావు. బాబా సహాయం చేయండి అని నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఖచ్చితంగా నీ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తానమ్మా. నీ మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిస్తాను. మరి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. ప్రతిరోజు కూడా రాత్రుళ్ళు నా విభూది ధరిస్తూ ఉండు. నీ బిడ్డలకి నా విభూది పెడుతూ ఉండు తల్లి. అంతా మంచే జరుగుతుంది. ఆనందంగా సంతోషంగా ఉంటావు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.